విద్యాలయాలు అభివృద్ధి చెందినప్పుడే దేశాభివృద్ధి సాధ్యమని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. వికలాంగుల, వయోవృద్ధుల మరియు ట్రాన్స్జెండర్స్ వ్యక్తుల సాధికారత శాఖ ద్వారా అరవై తొమ్మిది లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్ మరియు గ్రంథాలయ భవనాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, మీ పాఠశాలలో చదివి ఈరోజు జీవితంలో స్థిరపడిన హరీష్ నాకు పాత మిత్రుడని, హరీష్తో పాటు ఈ పాఠశాలలో చదివి జీవితంలో స్థిరపడ్డవారి మాదిరిగానే మీరు మంచిగా చదువుకొని మీరు కూడా జీవితంలో స్థిరపడాలని ఆకాంక్షించారు. ఆత్మాన్యూన్యత భావం నుంచి ఆత్మవిశ్వాసానికి ఎదగడానికి మీరందరూ కృషి చేయాలని ఆయన సూచించారు. వ్యతిరేక ఆలోచనలు చేయరాదని సూచించారు. రాబోయే రోజుల్లో ఈ పాఠశాలలో ఏమైనా అభివృద్ధి పనులు కావాలంటే తన దృష్టికి తీసుకురావాలని, తప్పకుండా పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. అనంతరం విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అతిథులను అలరించాయి. అంతకుముందు అంధుల ఆశ్రమ పాఠశాలలో చదివి వివిధ ప్రభుత్వ, ప్రైవేటు శాఖలో ఉద్యోగాలు సాధించి జీవితంలో స్థిరపడిన పలువురు పూర్వపు విద్యార్థులను ఆయన ఘనంగా సన్మానించారు.
కూడా గుడ్ మార్నింగ్. నా గొంతు వింటున్నారు కదా? నా పేరు తెలుసా? ఏం పేరు? నేను ఎవరు? వెరీ గుడ్, గుర్తుపడతారు కదా తర్వాత. మీ హరీష్ నాకు ఎప్పటి నుంచో ఫ్రెండ్, మీకు తెలుసా అది? నేను అప్పుడు లాస్ట్ టైం ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన ఇక్కడ స్టూడెంట్. ఈరోజు ఆయనతో పాటు ఇంకా నలుగురు మంది మన స్టూడెంట్స్ జీవితంలో మంచిగా ఎంతో ఎత్తుకు ఎదిగి ఈరోజు వాళ్ళు స్థిరపడ్డారు. వాళ్ళందరికీ కూడా క్లాప్స్ కొట్టండి. Very good. మీరు కూడా మీ స్కూల్లో చదువుకున్న మీ అన్నల్లాగానే కష్టపడి చదువుకొని టైంనంతా సద్వినియోగం చేసుకొని మీ టీచర్లు చెప్పే పాఠాలు శ్రద్ధగా విని మీరు కూడా మంచి ఉద్యోగాలలో మీరు కూడా సెటిల్ కావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. గవర్నమెంట్ కానీ మేము కానీ మీకు కావాల్సిన అన్ని సౌకర్యాలను మేము కల్పిస్తాం. గతంలో కంటే కూడా ఈ స్కూల్ బాగా డెవలప్ అయింది. గతంలో ఇన్ని ఫెసిలిటీస్ లేకుండే. ఈరోజు మీకోసం హాస్టల్ బిల్డింగ్స్ వచ్చినాయి, ఎక్విప్మెంట్ వస్తూ ఉంది, లైబ్రరీ వచ్చింది, ప్లే గ్రౌండ్, సీసీ రోడ్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో మీకు ఏమైనా కావాలంటే ఖచ్చితంగా నా దృష్టికి తీసుకొస్తే నేను ప్రభుత్వం ద్వారా అది ఇప్పిస్తా. మీరు ఎప్పుడు కూడా మీరు ఆత్మన్యూన్యతా భావంలో కానీ, డిప్రెషన్లకు కానీ, నెగటివ్ థాట్స్లో కానీ వెళ్ళకూడదు. మీరు అందరికంటే టాలెంటెడ్ పర్సన్స్.
కాబట్టి ఈ టీచర్స్ కూడా ఇక్కడ ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉన్నారు, మీకు అన్ని రకాలుగా మీకు సాయం చేస్తారు. మీరు చదువుకోవడానికి, ఆటలాడడానికి, జనరల్ నాలెడ్జ్ పెంచుకోవడానికి, లేదా ఏదైనా స్కిల్ అలవర్చుకోవడానికి టీచర్స్ అందరూ కూడా మీకు సాయం చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మీరు ఇక్కడ ఉన్నన్ని రోజులు టెన్త్ క్లాస్ వరకే ఉందని చెప్పి ప్రిన్సిపల్ గారు చెప్పిండ్రు. తర్వాత కూడా మీకు ఎక్కడ విద్యా అవకాశాలు వస్తే అక్కడికి పంపించే ఏర్పాటు కూడా వాళ్ళు చేస్తారు. కాబట్టి మీకు ఇష్టమున్న కోర్సెస్, అది ప్రొఫెషనల్ కోర్సెస్ కావచ్చు, ఇంకేదైనా కోర్సెస్ కావచ్చు, వాటిని జాగ్రత్తగా కష్టపడి నేర్చుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, మీరందరూ కూడా కల్చరల్ యాక్టివిటీస్లో కూడా మీరు నెంబర్ వన్ ఉన్నారు, అది మాకు తెలుసు. ఇప్పుడు కల్చరల్ టీం కూడా వచ్చింది ఇక్కడ పర్ఫామ్ చేయడానికి. సో మీరు ఎక్కడ కూడా తక్కువ లేరు. ఒక రకంగా మీరు నార్మల్ స్టూడెంట్స్ కంటే కూడా మీరు అత్యధికమైన ఉత్సాహము, తెలివి ప్రదర్శిస్తూ ఉన్నారు. మీకు ఆ టాలెంట్ భగవంతుడు ఇచ్చిండు కాబట్టి భగవంతుడు ఇచ్చిన ఆ టాలెంట్ మీరు సద్వినియోగం చేసుకొని కృషితోటి, పట్టుదలతోటి మంచి స్థానాల్లో మీరు ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ మీ తరఫున వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీకు ఏ అవసరం వచ్చినా నేను మీతోటి ఉన్నా అని చెప్పడానికి చాలా సంతోషిస్తా ఉన్నా. ధన్యవాదాలు.
Audio Jungle.